శుభోదయం. నా పేరు జై తరుణ్. కేబీ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని. మొదట పాఠం దానశీలము. కవి గురించి తెలుసుకుందాం. కవి బమ్మెర పోతన. పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. తల్లి లక్నమ్మ, తండ్రి కేసన్న. పోతన స సహజ పండితుడని ప్రసిద్ధి. ఇతని ఇతర రచనలు స వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని ఇతర రచనలు. శబ్దాలంకారంలో సొగసుతో భక్తి రస ప్రధానంగా ఇతని రచనలు సాగుతున్నాయి. ఈయన రాసిన మొదటి కవి పద్యం: కులమున్ రాజ్యమున్ దేశమున్ నిలుపుని కుబ్జుండు విశ్వంబులన్ దళతింగుండు తీక్రమణస్పురవాడి నిండు బ్రహ్మాండము గలది మాన్పనొకండు నా పలుకు ఆకరింపు కర్ణంబులం వాలది దానము గీనము భానుభౌమ వరయం వదాన్యోత్తమ. దీని యొక్క భావం: ఓ దాతలో గొప్పవాడా, ఓ బలి చక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదు. మూడు అడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొంగుతా పొందుతాడు. బ్రహ్మాండం అంతా నిండిపోతాడు. బ్రహ్మాండం అంతా నిండిపోతాడు. ఎవరైనా ఇతన్ని ఆపగలుగుతారా? నా మాట విను, దానము వద్దు, గీనము వద్దు, ఈ బ్రహ్మ బ్రహ్మచారిని పంపించు అని రాక్షస గురువు బలి చక్రవర్తితో అన్నాడు. Thank you.